హాయ్ అండి, welcome to our channel. ఈరోజు summer special tasty butter milk ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను చూడండి. దానికి కావాల్సినవి ఇంగ్రీడియంట్స్, ఇలా బటర్ మిల్క్ తీసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు తీసుకోవాలండి, ఇలా సన్నగా తరుక్కోవాలి. జింజర్ అండి, వాష్ చేసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి అల్లం. నెక్స్ట్ లెమన్ అండి, నిమ్మకాయ ఇలా పీసులా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయ కూడా ఇలా సన్నగా తరుక్కోవాలండి. సాల్ట్ తీసుకోవాలి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఇలా చిన్న రోల్ తీసుకోవాలండి. తీసుకుని ఇదిగోండి కొన్ని అల్లం ముక్కలు వేసేసుకోవాలి. అలాగే సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి రోట్లో. ఇప్పుడు ఈ రెండింటిని మెత్తగా పేస్ట్లా కొట్టుకోవాలండి. ఇదిగోండి, ఇలా నూరుకోవాలి. ఇప్పుడు ఈ బటర్ మిల్క్ అండి, ఈ మజ్జిగలో ఈ నూరుకున్న అల్లం మిరపకాయలు పేస్ట్ వేసుకోవాలండి. నెక్స్ట్ తరుక్కున్న కరివేపాకు వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. లెమన్ జ్యూస్ ఒక హాఫ్ స్పూన్ వరకు పిండుకోవాలండి. ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే బటర్ మిల్క్ రెడీ అయిందండి. మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. దాని ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు చేరుతుంది. ఇదిగోండి, ఉండే summer special natural butter milk, అదేనండి మజ్జిగ రెడీ అయినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.
టేస్టీగా వీడియో నచ్చిందండి.
మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.